జై శ్రీరామ్. స్వామి శరణం ఆంజనేయ. మద్దిమడుగు ఆంజనేయ స్వామి మాలాధారణ చేసిన గురుస్వాములు, కన్యాస్వాములు, కత్తిస్వాములు, గదస్వాములందరికీ, హిందూ బంధువులందరికీ స్వామి శరణం, స్వామి శరణం స్వామి, ధన్యవాదాలు. గత సంవత్సరం మనం, పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం ఆంజనేయ స్వామి మాలాధారణ చాలా పెద్ద సంఖ్యలో ఆంజనేయ స్వామి మాలాధారణ చేసుకున్నట్టు చాలా సంతోషం. గ్రామ గ్రామాలు కూడా హనుమత్ గాయత్రి మహాయజ్ఞాలు, పడి పూజలు, పూజలు పునస్కారాలు మేము చూస్తూనే ఉన్నాం స్వామి. చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈ సంవత్సరం కూడా. కాబట్టి రేపు నాడు మన మద్దిమడుగు దేవస్థానంలో కదా ఎండోమెంట్ వారి ద్వారా జరిగే కార్యక్రమాలు మనకు రేపు 24వ తారీఖు రోజు పార్వతీ పరమేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణం ఉంటుంది. 25వ తారీఖు రోజు సాయంకాలం సీతారామ కళ్యాణం ఉంటుంది స్వామి. అదే సమయంలో 8 గంటలకు రాత్రి మన గురుస్వాముల ఆధ్వర్యంలో మన మహాపడి పూజ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని రంగరంగ వైభవంగా చేయడానికి మనకు ఎండోమెంట్ వాళ్ళు వారు సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు గురుస్వాములందరూ 25వ తారీఖు సాయంకాలం వరకు గురుస్వాములు, స్వాములు, మాలాధారణ చేసిన స్వాములందరూ తప్పకుండా మద్దిమడుగు క్షేత్రానికి మీరు రావాల్సిందిగా మీ అందరికీ కోరుతున్నాం స్వామి. అదేవిధంగా 26వ తారీఖు ఉదయం పూట డాక్టర్ హనుమంతు స్వామి వారికి, స్వామివారికి అభిషేకం, కుంభాభిషేకం కొరకు 108 కలశాలతోటి 1,01,108 తమలపాకులు, భద్రాచలం గోదావరి నీళ్లు రంగరంగ వైభవంగా వాళ్ళ గ్రామం మద్దిమడుగు దేవస్థానంకి వెళ్ళి వాళ్ళు తీసుకొస్తారు. కాబట్టి వారితో పాటు మనందరం ఉండి దేవస్థానం వాళ్ళందరూ పోయి ఆ కలశాన్ని ఊరేగింపు తీసుకొచ్చి స్వామికి, ఆంజనేయ స్వామి మూల విరాట్ విగ్రహానికి అభిషేక కార్యక్రమం, కుంభాభిషేకం కార్యక్రమం ఉంటుంది. దాంతో పాటు హనుమత్ గాయత్రి మహాయజ్ఞం ఉంటుంది. కాబట్టి దాని తర్వాత మన మాల విరమణ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇది అందరూ సూచనగా మేము అందరూ తెలియపరుస్తున్నాం స్వామి. దయచేసి గ్రామస్తులు కానీ అందరూ మాలాధారణ చేసిన భక్తులు, మద్దిమడుగు ఆంజనేయ స్వామి ఉన్న భక్తులు ఎక్కడ ఉన్నా సరే అందరి బ్రహ్మోత్సవాలకు అందరూ రావాల్సిందిగా మేము అందరూ మరి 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 నేను కోరుచున్నాం స్వామి. దేవస్థానం అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. స్వాములకు స్పెషల్ లైన్ ఏర్పాటు చేసినాం స్వామి. స్నానాల కొరకు కూడా సపరేట్ అక్కడ కూడా నీట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. దేవస్థానాలు వాళ్ళు హెల్త్ క్యాంప్ పెట్టినారు స్వామి. అక్కడ ఎవరికేం ఇబ్బంది లేకుండా ఓపిక నిదానంగా అందరు రావాలి, స్వామివారి దర్శనం చేసుకోవాలని మనవి చేస్తాను. నేను కూడా అక్కడ 4 రోజులు నేను అక్కడనే పాటు ఉంటాను. మీకేమైనా ఇబ్బంది ఉంటే నా దగ్గరకు వచ్చి మీరు అడగండి స్వామి. మీకు మనం మీ ఇరుముడి తీసుకుని అక్కడ తీసుకురండి. ఇరుముడి నేను చూస్తాను, అవసరం నేను కూడా ఇరుముడి ఇప్పుతాను మీకు అందరికీ. అందరి స్వామివారి ఆశీస్సులు మీ అందరు నేను ఇస్తాను. కాబట్టి మీరందరూ తప్పకుండా అందరూ అక్కడ రావాల్సిందిగా నేను పేరు పేరున ధన్యవాదాలు స్వామి. గురుస్వాములు అందరూ రావాల్సిందిగా మనవి చేస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.